Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న మంచి ఒంగోలు కోడెదూడకు జన్మనిచ్చిన నవనలుపులు కలిగిన ఒంగోలు అయితే అమ్మకానికి రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్, మరి రైతు గంగాధర్కి చెందిన ఈ యొక్క ఒంగోలు ఆవు అయితే అమ్ముతున్నారు. నవనల్పులు కలిగినది కోడెదూడ అయితే పుట్టింది ఫ్రెండ్స్. మరి ప్రజెంట్ రోజు మీద 5 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, నేరుగా రైతునే కాంటాక్ట్ చేయండి. రైతు పేరు గంగాధర్, 6303695387, 6303695387. ఈ నెంబర్లో కాంటాక్ట్ అయ్యి అన్ని విషయాలు మాట్లాడుకోండి ఫ్రెండ్స్. మరి ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందని చెప్తున్నారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా అమ్మాలనుకుంటే కింద నెంబర్ 9110389780కి వీడియోస్ పంపండి.